ఇప్పుడు సరస్వతి నది కి పుష్కరాలు జరుగుతున్నాయి కాబట్టి సరస్వతి నది ఎలా పుట్టింది, ఎందుకు కలియుగంలో మానవులకు అందుబాటులో లేకుండా పోయింది తెలుసుకొందాం. స్కంద పురాణం వెంకటాచల మహత్యం. ఒకసారి జగన్మాత సరస్వతి దేవికి ఒక కోరిక కలిగింది. తాను ఒక గొప్ప నదిగా మారి మానవుల పాపాలను పోగొట్టి వారిని ఉద్ధరించాలి అని, అలాగే గంగా నది కంటే తనకే ఎక్కువ పేరు ప్రఖ్యాతులు రావాలి అని చిన్న స్వార్థం ఆ తల్లిలో కలిగింది. అనుకొన్నదే తడువుగా బ్రహ్మదేవునితో తన కోరిక చెప్పింది. అప్పుడు బ్రహ్మదేవుడు అన్నాడు, దేవి నదిగా మారడం మంచిదే, కానీ గంగా నది కంటే గొప్ప పేరు రావాలి అనుకోవడం కొంచెం అతిశయం అయినా సరే నీ కోరిక లోక క్షేమం కోసమే కాబట్టి హిమాలయాల్లో శివుని గురించి తపస్సు చేయి, నీ కోరిక నెరవేరుతుంది అని అంటాడు. అప్పుడు సరస్వతి మాత బ్రహ్మదేవుని సూచన మేరకు తపస్సు చేయడానికి హిమాలయాలకు వస్తుంది. తాను మనసులో సంకల్పం చెప్పుకొని శివయ్య గురించి తపస్సు చేయడం మొదలుపెడుతుంది. ఆ ప్రదేశంలోనే బ్రహ్మా మానసపుత్రుడు అయిన పౌలస్త్య ప్రజాపతి కూడా తన వంశంలో గొప్ప భాగవతోత్తముడు పుట్టాలి అని, అతడి వల్ల తన వంశానికి గొప్ప పేరు ప్రఖ్యాతులు రావాలి అని అలాంటి వారసుని కోసం తపస్సు చేయడానికి వస్తాడు. కాకపోతే అతడు సంకల్పం చెప్పుకోవడానికి అతడికి నీళ్లు దొరకవు. కానీ సరస్వతి మాత వద్ద కమండలంలో ఉన్న నీళ్లు చూసి ఆ తల్లి వద్దకు వెళ్లి నీళ్లు అడుగుతాడు. కానీ తపో దీక్షలో ఉన్న సరస్వతి దేవి తిరిగి పలకదు. అతడు ఎంతసేపు పిలిచినా పలకకపోవడంతో కోపం తెచ్చుకొని అమ్మవారిని ఇలా శపిస్తాడు. నువ్వు గొప్ప నదిగా మారాలి అని తపస్సు చేస్తున్నావ్ కాబట్టి నువ్వు నదిగా మారుతావువ, కాని కొద్ది కాలానికే అంతర్వాహినిగా మారిపోతావు అని శపిస్తాడు. అప్పుడు తపోభంగం అయిన అమ్మవారు కళ్ళు తెరిచి చూసి పులస్త్యుడుతో ఇలా అంటుంది. లోకక్షేమం కోసం చేస్తున్న నా తపస్సును వ్యర్థం అయ్యేలా చేశావు. నువ్వు కూడా గొప్ప వంశాంకురం కోసం తపస్సు చేయాలి అని వచ్చావు కదా, నీ వంశంలో లోకకంటకుడు, కామాంధుడు పుట్టి నీ వంశానికి చెడ్డపేరు తెస్తాడు అని శపిస్తుంది. అప్పుడు పులస్త్యుడు అమ్మ వారి కాళ్ల మీద పడి క్షమించమని వేడుకోవడంతో కరుణామూర్తి అయిన అమ్మ నీ కుమారునికి పెద్ద కొడుకు లోక కంటకుడు అవుతాడు, కాని చిన్న కొడుకు పరమ భాగవతోత్తముడు చిరంజీవి అవుతాడు అని వరం ఇస్తుంది. అమ్మవారి వరం ప్రకారమే పులస్త్యుడి కొడుకు అయినా విశ్రవసు భార్య కైకసికి పెద్ద కొడుకుగా లోక కంటకుడు అయిన రావణుడు పుడతాడు. రెండవ కొడుకు కుంభకర్ణుడు అయితే చివరి మూడో కొడుకుగా విభీషణుడు పుడతాడు. అందుకే రామాయణానికి ఉన్న పేర్లలో పౌలస్త్య వధ అనే పేరు కూడా ఉంది. తరువాత సరస్వతి దేవి పౌలస్త్యునితో నువ్వు ఇచ్చిన శాపాన్ని కూడా ఉపసంహారం చేయి అంటే అతడు అమ్మా నాకు అంత శక్తి లేదు అని చెప్పి వెళ్ళిపోతాడు. అప్పుడు అమ్మవారు మహావిష్ణువును ప్రార్థించగా మహావిష్ణువు ఇలా వరమిస్తాడు, వెంకటాచలంలో పుష్కరిణీలో నివసించమని వరమిస్తాడు. అందుకే తిరుమలలో ఉన్న స్వామి పుష్కరిణీ సాక్షాత్ సరస్వతి నది స్వరూపం. కాకపోతే అసలైన సరస్వతి నది బదరి క్షేత్రముకు కొంచెం దూరంలో.